తెలంగాణ నిరుద్యోగులకు శుభవార్త. 386 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. జీతం 29,000 రూపాయలు ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి డిగ్రీ విద్యార్హత కలిగి ఉండి 21 నుండి 45 సంవత్సరాల లోపు ఉండాలి. నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణలో రిలీజ్ అయ్యే ఉద్యోగాలతో పాటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీలు, వాటికి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. జూనియర్ ఇంజనీర్కి సంబంధించి 2 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకి 2 ఉన్నాయి. జూనియర్ ఇంజనీరింగ్ మెకానికల్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. ఫోర్మెన్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఫోర్మెన్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి 14 వేకెన్సీస్ ఖాళీ ఉంటే అందులో ఎస్సీ వాళ్ళకి 5, ఎస్టీ వాళ్ళకి 9 ఉన్నాయి. ఫోర్మెన్ సివిల్కి సంబంధించి 6 పోస్టులు ఖాళీ ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో 3, ఓబీసీ వాళ్ళకు 3 ఉన్నాయి. జూనియర్ సూపరింటెండెంట్ అఫీషియల్ లాంగ్వేజ్ సంబంధించి 5 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. జూనియర్ కెమిస్ట్రీకి సంబంధించి 8 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. జూనియర్ అకౌంటెంట్కి సంబంధించి 14 ఉంటే అందులో అన్రిజర్వ్ కేటగిరీలో 7, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 3, ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 1 ఉన్నాయి. టెక్నికల్ అసిస్టెంట్ ల్యాబొరేటరీకి సంబంధించి 3 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. ఆపరేటర్ కెమికల్కి సంబంధించి 78 ఉంటే అందులో ఎస్టీ వాళ్ళకు 5, ఎస్సీ వాళ్ళకు 15, ఓబీసీ వాళ్ళకు 16, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 6, అన్రిజర్వ్ కేటగిరీలో 31 ఉన్నాయి. టెక్నీషియన్ ఎలక్ట్రికల్కి సంబంధించి 44 పోస్టులు ఖాళీ ఉంటాయి. అందులో ఓపెన్ కేటగిరీలో 21, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 4, ఓబీసీ వాళ్ళకి 8, ఎస్సీ వాళ్ళకు 6, ఎస్టీ వాళ్ళకు 5, టోటల్గా 44 ఉన్నాయి. టెక్నీషియన్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి 45 పోస్టులు ఉంటాయి. అందులో ఎస్టీ వాళ్ళకు 3, ఎస్సీ వాళ్ళకు 5, ఓబీసీ వాళ్ళకు 12, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 4, అన్రిజర్వ్ కేటగిరీలో 21 పోస్టులు ఖాళీ ఉన్నాయి. టెక్నీషియన్ మెకానికల్కి సంబంధించి 39 పోస్టులు ఖాళీ ఉన్నాయి. టెక్నీషియన్ టెలికాం టెలిమెట్రీకి సంబంధించి 11 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఆపరేటర్ ఫైర్కి సంబంధించి 39 ఉన్నాయి. ఆపరేటర్ బాయిలర్కి సంబంధించి 8 పోస్టులు ఖాళీ ఉన్నాయి. అకౌంట్స్ అసిస్టెంట్కి సంబంధించి 13 ఉన్నాయి. బిజినెస్ అసిస్టెంట్కి సంబంధించి 65 పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్లకు 7, ఎస్టీ వాళ్ళకు 4, ఓబీసీ వాళ్ళకు 18, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 6, అన్రిజర్వ్ కేటగిరీలో 30 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటితో పాటు అదనంగా 22 పోస్టులను కూడా భర్తీ చేస్తున్నారు. ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళకి 22 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఈ విధంగా ఉన్నాయి. జూనియర్ ఇంజనీరింగ్ కెమికల్కి సంబంధించి స్టార్టింగ్ సాలరీ 35,000 రూపాయలు ఉంటుంది. డిప్లొమా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ ఇంజనీరింగ్ మెకానికల్కి సంబంధించి 35,000 రూపాయల స్టార్టింగ్ సాలరీ ఉంటుంది. డిప్లొమా ఇంజనీరింగ్ ఇన్ మెకానికల్ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఫోర్మెన్కి సంబంధించి 29,000 శాలరీ ఉంటుంది. డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. ఫోర్మెన్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి 29,000 రూపాయల శాలరీ ఉంటుంది. డిప్లొమా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఫోర్మెన్ సివిల్కి సంబంధించి డిప్లొమా ఇంజనీరింగ్ ఇన్ సివిల్ విభాగాలు 60% మార్క్స్ కలిగి ఉండాలి. జూనియర్ సూపరింటెండెంట్ అఫీషియల్ లాంగ్వేజ్ సంబంధించి 29,000 శాలరీ ఉంటుంది. Bachelor degree of minimum 3 years duration Hindi lecturers complete చేసిన వారు అప్లై చేసుకోండి. జూనియర్ కెమిస్ట్రీకి సంబంధించి 29,000 శాలరీ ఉంటుంది. మాస్టర్ డిగ్రీ ఎంఎస్సి కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ అకౌంట్స్కి సంబంధించి 29,000 స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. Master degree in commerce MCom complete చేసిన వారు అప్లై చేసుకోండి. టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి ల్యాబొరేటరీ 24,500 రూపాయల శాలరీ ఉంటుంది. Bachelor degree in science complete చేసి ఉండాలి. ఆపరేటర్ కెమికల్కి సంబంధించి 24,500 ఉంటుంది. Bachelor degree in science BSc complete చేసి ఉండాలి. టెక్నీషియన్ ఎలక్ట్రికల్కి సంబంధించి మెట్రిక్ ప్లస్ ఐటీఐ ట్రేడ్మ్యాన్షిప్ కలిగి ఉండాలి. 24,500 రూపాయల శాలరీ ఉంటుంది. టెక్నీషియన్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి మెట్రిక్ ప్లస్ ఐటీఐ ట్రేడ్మ్యాన్షిప్ కలిగి ఉండాలి. 24,500 రూపాయల శాలరీ ఉంటుంది. టెక్నీషియన్ మెకానికల్కి సంబంధించి కూడా సేమ్ విద్యార్హత కలిగి ఉండాలి, సేమ్ శాలరీ ఉంటుంది. టెక్నీషియన్ టెలికామ్ టెలిమెట్రీకి సంబంధించి మెట్రిక్ ప్లస్ ఐటీఐ ట్రేడ్మెన్షిప్ కంప్లీట్ చేసి ఉండాలి. 26 సంవత్సరాల లోపు ఉండాలి. ఆపరేటర్ ఫైర్కి సంబంధించి 26 సంవత్సరాల లోపు ఉండాలి. 10+2 విద్యార్హత కలిగి ఉండాలి. ఆపరేటర్ బాయిలర్కి సంబంధించి కూడా మెట్రికులేషన్ కంప్లీట్ చేసిన వారు అర్హులు. అకౌంట్స్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అయితే 24,500 రూపాయల శాలరీ ఉంటుంది. బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. బిజినెస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి కూడా బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన లింకును నేను కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ ఇవి కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ వాళ్ళకు 10 ఇయర్స్ ఇచ్చారు. ఓబీసీ వాళ్ళు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే 13, అదే ఎస్సీ ఎస్టీలో ఉంటే 15 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి సెప్టెంబర్ 7వ తేదీ వరకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ గెయిల్ ఇండియా లిమిటెడ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. గెయిల్ ఇండియా లిమిటెడ్ అనేది Maharatna PSU and India's flagship natural gas company. వీళ్ళు exploration, production, processing, transmission, distribution and marketing విభాగంలో సర్వీసెస్ అందిస్తున్నారు. చాలా మంచి సంస్థ నుండి మంచి ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank you for watching.